అందరికీ నమస్తే, welcome to Khatarnak Rekha vlogs. ఎట్లున్నారు వాళ్ళు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. ఇగో ఇంత మంచిగా హెల్దీగా చేసుకొని తాగినాక మంచిగా ఉండకపోతే ఏం చేస్తాం? ఇక వీళ్ళు చూస్తారు ఎప్పుడెప్పుడు అవుతుందా ఏం కథ అని. <laughs> రైట్, మొత్తం మీద ఒకవైపు అన్నం పెట్టినా, ఇంకో సైడ్ గుడ్లు ఉడకబెట్టినా. ఈ బర్డ్ ఫ్లూ రాకముందే తెచ్చిన గుడ్లు. ఇక టమాటాలు కట్ చేసి టమాటా అండ్ ఇది కర్రీ చేస్తామని అనుకుంటున్నా. టమాటా ఉడకబెట్టిన గుడ్లు కమ్మగా ఉంటుంది కదా. ఇక సండే కానీ మటన్ చికెన్ ఏం తెచ్చుకోలే, మంచిగా అనిపించలే. మంచిగా ఎందుకు అనిపించలేదో తర్వాత చెప్తా. అయితే చాయ్ పొత్త లేని ఛాయ ఎట్లా అంటే, ఇది ఎట్లా నాకు పరిచయం అయిందంటే, మేము గజ్వేల్ సంగుపల్లి పోయినాం. అక్కడ అన్న వాళ్ళ ఇంటికి పోతే ఒక అన్న వాళ్ళ ఇంటికి వాళ్ళు చాయ్ పోయన్నా అంటే జీరా చాయ్ పెట్టి అన్న అన్నారు. జీరా చాయ్ పెట్టి అంటే ఆ పెట్టి ఇండ్రని అన్నం. ఎట్లా ట్రై చేస్తామని చూసేవారికి నాకు మస్తు అనిపించింది, కమ్మగా అనిపించింది. ఇక కమ్మగా అనిపించింది అని పోలే, కమ్మగా అనిపించింది అని అడగకుండా ఊకోలేం కదా. ఎట్లా చేస్తారు ఇది, ఎట్లా తయారు చేస్తారు ఈ చాయ్ అని అడిగితే, ఏమి లేదు, జీలకర్ర, పుదీనా, చక్కెర, ఇంత నీళ్లు పోసి మరగబెట్టాలి, గంతే, అది రెడీ అవుతుంది. ఒక 5-6 నిమిషాలు మరగబెడితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు చాయ్ పొత్త లేని చాయ్లు తాగాలని అంటారు కదా, అట్లనే నేను కూడా చాయ్ పొత్త వేయకుండా చాయ్ తయారు చేసిన అన్నట్టు. ఆడ మంచిగా అనిపించింది. ఇక రోజు ఇదే పెట్టుకొని తాగుడు. ఓ 20 రూపాయల పుదీనా మంచిగా దనక తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇక ఫ్రిడ్జ్లో పెట్టి అదే పని, రోజు లేవంగానే ఇక చాయ్ ఇట్లా పెట్టుకోవాలి, జీలకర్ర ఇంత పుదీనా వేసి తాగాలి. ఇట్లా మంచిగా అనిపించింది. అలా టేస్ట్ అయితే జబర్దస్త్ ఉన్నది. ఎట్లుంటుందో, పుదీనా వేస్తున్నాం కదా, జీలకర్ర వేస్తున్నాం కదా అని అనుకున్నా కానీ మస్తున్నది. ఆడనైతే నచ్చింది, ఆడ నచ్చింది, అందుకని ఈడ కూడా తయారు చేసిన, సూపర్ అనిపిస్తుంది. ఇక మావోడు టమాటాలు కొత్తాడు, మా తమ్ముడు మంచిగా కొత్తాడు అప్పుడప్పుడు, దానిక చేస్తాడు పని, కాకపోతే అప్పుడప్పుడు తిక్కలు తిక్కలు చేస్తాడు, మంచోడే. రైట్, మొత్తం మీద ఇదొల్ల. ఇగో అన్నం ఒకవైపు ఉడుకుతుంది. ఇక టిఫిన్లు గిఫిన్లు ఏం చేయను నేను, డైరెక్ట్ అన్నం మింగుడే మాది, అందుకనే. రైట్, మొత్తం మీద ఇది మీరు కూడా ఇట్లా పెట్టుకొని తాగుండ్రి, మస్తున్నది. చాయ్ పొత్త లేని చాయ్లు హెల్త్కి మంచిది అంటారు. ఒకవేళ చాయ్ పొత్త వేసినా కూడా 5-6 నిమిషాల కంటే ఎక్కువ మరిగియద్దు అంటారు కదా, 2 నిమిషాలు 3 నిమిషాల కంటే ఎక్కువ మరిగియద్దు. ఇక.